Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో కొత్త బస్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి యాపిల్ మెన్స్ వేర్ షాప్ నందు రకరకాల వస్త్రాలను మనం చూడవచ్చును. ప్రస్తుతం ఉన్నటువంటి యువకులందరూ ఎక్కువగాను ఫార్మల్ డ్రెస్సులను ఇష్టపడుతున్నారని షాప్ యజమాని గంగాధర్ యాదవ్ తెలియజేశారు.
మార్కెట్లో ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ విధానం ప్రకారం అయితే ఫార్మల్ షర్ట్లు కానీ, ఫార్మల్ ప్యాంట్లు కానీ, ప్రింటెడ్ కానీ, అలాగే ఇప్పుడు హీరోలు ఏదైతే న్యూ ట్రెండ్ ఏదైతే తొడుగుతున్నారో జూనియర్ ఎన్టీఆర్ కానీ, అల్లు అర్జున్ కానీ, ఎక్కడైనా ఫంక్షన్లో అందరూ మా వైపు చూడాలని అని కొత్తగా ట్రెండింగ్ అయ్యే ఐటమ్స్ కానీ, ఇప్పుడుండే నా పూర్వంలో ఇప్పుడు పాతకాలంలో నడిచే ఫార్మల్ షర్ట్లు, ఫార్మా ప్యాంట్లు, ఫార్మల్ షర్ట్లు ఇప్పుడు దాన్నే మళ్ళీ పాత పద్ధతినే తీసుకొని ఇప్పుడు కొత్తగా లుక్గా మళ్ళీ ఫార్మా షర్ట్లు, ఫార్మా ప్యాంట్లు తీసుకొని దాన్నే ఇప్పుడు క్యారెట్ మోడల్ అని, షార్ట్ లెంత్ అని, అలాగే పెన్సిల్ కట్ అని ఇప్పుడు న్యూ ట్రెండ్గా ఇప్పుడు నడుస్తున్నాయి మార్కెట్లో.
ఇప్పుడు సినిమాలో ఒక ట్రెండ్గా ఫాలో అవుతున్నటువంటి ఫార్మల్ డ్రెస్సులు, అదేవిధంగా మిర్చి సినిమా కానివ్వండి, మహేష్ బాబు సినిమా కానివ్వండి, జూనియర్ ఎన్టీఆర్, ఇలా వీర అభిమానులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎక్కువగా ఫార్మల్స్ డ్రెస్సులను ఇష్టపడుతున్నటువంటి సందర్భంలో షాప్ యజమాని వివిధ ప్రాంతాల నుంచి కస్టమర్లకు నచ్చినటువంటి బట్టలను కొనుగోలు చేసి వచ్చి ఇక్కడ అమ్మకాలు జరుపుతూ ఉన్నారు.
నేను ఎక్కువ ఎక్కువ శాతం స్టాక్ను తీసుకురావడానికి కానీ మెయిన్ కారణం వచ్చేసి హైదరాబాద్ కానీ, అలాగే బెంగళూరు కానీ, అలాగే గుజరాత్ కానీ. ఎక్కడ నాకు నేను ఒక్కసారి నేను ఏంటంటే 20 రోజులే నేను మెయిన్ స్టాక్ మెయింటైన్ చేసేది. అలాగే న్యూ ట్రెండ్ ఎత్తులాడడం అనమాట. యూత్కు నచ్చే విధంగా నేను డ్రెస్ సెలెక్షన్ చేస్తుంటాను అనమాట. యూత్ వచ్చేసి ఇప్పుడు అంతా కోరేదంతా యూత్ అంతా న్యూ ట్రెండ్ అడుగుతారనమాట. హీరో హీరోయిన్లు కానీ, హీరో కానీ మెయిన్ హీరోలు ఫంక్షన్లో ఏదైతే తొడిగారో అది కూడా మేము తిరిగే ఫంక్షన్లో మేము కూడా అందరికీ లుక్లో కనపడాలి, హీరోలాగా కనపడాలి, హీరోలాగా మేము కూడా అందరూ మా వైపు చూడాలి, మాకు కూడా న్యూ ట్రెండ్ ఉండాలని చెప్పేసి ఇప్పుడు వచ్చే ట్రెండ్ విధానం బట్టి యూత్ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళకు అనుగుణంగా నేను తేవడం జరుగుతుంది. అలాగే ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ రావచ్చు, వాళ్ళ దగ్గర వచ్చి మా దగ్గర ఆన్లైన్లో ఇలా వచ్చింది ట్రెండింగ్ ఐటమ్, ఇలాంటివి మీరు తెప్పియండి అని చెప్పేసి నాకు యూత్ వచ్చి నాకు సలహాలు ఇస్తుంటారు.